Hi friends, welcome to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో శనగల prasadam అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా తక్కువ టైంలో ఈ recipe ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇలా prasadam కోసమే కాకుండా స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో రుచికరమైన ఈ శనగల ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా తెల్ల శనగలను తీసుకుని నానబెట్టుకోవాలండి. నేను ఒక కప్పు శనగలను తీసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టాను. మీరు కావాలంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టిన శనగల్ని బాగా క్లీన్ చేసుకుని రెండు కప్పుల వాటర్ని వేసి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, నేను ఇలా ఉడికిస్తున్నాను. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పును వేసి మరొక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుందామండి. ముందే ఉప్పును వేసామంటే శనగలు త్వరగా ఉడకవు, ఇలా వేసామంటే తొందరగా ఉడుకుతాయి. ఉడికాయా లేదా ఒకసారి చూద్దాము. శనగలు బాగా ఉడికాయండి. మీకు ఇంకా కొంచెం మెత్తగా ఉడకాలి అని అనుకుంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని శనగల్లోని వాటర్ని తీసేసి శనగల్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు మూడు ఎండుమిర్చిని, అలాగే సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మిక్స్ చేయాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుందాము. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి కలుపుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును, కొబ్బరిని ఇలా సన్నగా తరిగి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఉడికేటప్పుడు కొంచెం ఉప్పును వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. శనగల prasadam అయితే రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన తీసుకుందాం.
ఒకవేళ ఇలా prasadamలా కాకుండా నార్మల్గా బ్రేక్ఫాస్టు లేదా స్నాక్స్గా చేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు పోపులో అల్లం వెల్లుల్లి పేస్టుని అలాగే ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి శనగల prasadam recipe చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.